ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ రాశి వారికి నవంబర్ నాలుగు తేదీలలో ఎస్ అనే అక్షరంతో ఉన్న స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగేది మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా ఎస్ అనే వ్యక్తి పేరైతే ఎవరిదైతే మొదలవుతుందో ఆ వ్యక్తి స్త్రీ అయి ఉండటం, ఆ స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు గనక మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి ఈ రాశివారి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకు అంతా అర్థమవుతుంది. లేకపోతే మీరు సగం సగం విన్నట్లయితే అర్థానికి బదులుగా అపార్థాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని ఎప్పుడైనా సరే పూర్తిగా చివరి వరకు విని అప్పుడు మీరు ఒక నిర్ణయానికి రండి. అయితే అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీతో మీ జీవితం ఏంటి, మంచి జరగబోతుందా ఆ స్త్రీ వల్ల, లేకపోతే చెడు జరుగుతుందా అనేది పూర్తిగా వింటేనే మీకు తెలుస్తుంది. ఈ రాశివారు కూడా చాలా కలుసుబాటు మనుషులు, సమస్యలు ఖచ్చితంగా ఉంటాయండి. వీళ్ళు కలుపుగోలు మనుషులు కనుక కష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ రాశి వారికి చిన్న వయసు నుంచే కష్టాలు ఉంటాయి. కొంతమందికి ఒక వయసు వచ్చాకో లేకపోతే వివాహమైనప్పటి నుంచో ఉంటాయి. కానీ ఈ రాశి వారికి గనక మనం గమనిస్తే చిన్నప్పటి నుంచి కూడా వీరికి అన్నీ కూడా కష్టాలు, సమస్యలు, ఎప్పుడూ కూడా వీరు సుఖంగా ఉన్నదే లేదన్నమాట. కానీ ఈ రాశి వారి ప్రకారం చూసుకున్నట్లయితే వీరిది అదృష్టపు రాశి. దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంది కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుంది. అంటే వెనక మీకు లక్షలు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి. అలా ఈ రాశి వారికి చేతిలో ఎప్పుడు కూడా రూపాయి ఉంటుందన్నమాట. కొంతమంది కోటీశ్వరులను చూడండి, కోట్లు ఉంటాయి కానీ వాళ్ళకి కనీసం టీ తాగడానికి, బయట కాఫీ తాగడానికి కూడా ఒక రూపాయి కూడా ఉండవు. కానీ ఈ రాశి వారికి అలా కాదండి. వీరికి ఎప్పుడూ కూడా డబ్బు అనేది చేతిలో ఆడుతూ ఉంటుంది. కాబట్టి వీరిని మనం ఎక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పడం అనేది జరుగుతుంది. వీరి యొక్క అవసరాలు మాత్రమే జీవితంలో తీరుతాయి. కరువు కాటకాలు ఖచ్చితంగా వీరికి రావు. ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని చెప్పి అర్జించాల్సిన అవసరం అవసరం పరిస్థితి అయితే మాత్రం వీరికి ఎప్పటికీ రాదు. ఒకరికి ఎప్పుడైనా ఇచ్చే స్థాయిలో అంటే పై చేయిగా ఉంటారు కానీ కింది చేయిగా వీరిది ఎప్పుడు కూడా ఉండదన్నమాట. అలా వీరిని చాలా మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే కల్లా కపటం లేని మనుషులు, బోలా మనుషులు, నటించడం అస్సలు చేత కాదు. ఉన్నదేదో మొహం మీదే అంటారు, అనిపించుకుంటారు. అలాగే కష్టమే తప్ప సుఖం అనేది ఎరగని మనుషులు.
పొల్లు దాచుకోవడం చేత కాదనే మాట. అంటే కొంతమందిని చూడండి, పని దొంగలు అంటారు. అంటే ఇంట్లో మనం పిల్లల్ని చూసి లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళని ఏదైనా పనికి వెళ్ళినప్పుడు చూసినా కూడా కొంతమంది ఏంటంటే పని చేయడానికి ముందుకు రారన్నమాట. మేము చేస్తే ఎక్కడ కందిపోతాము అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశివారు అలా ఉండరు. ఏ పని అయినా సరే ముందుకు వెళ్తారు. మేము చేస్తే మా ఒళ్ళు కరిగిపోతుందేమో, మా కండలు కరిగిపోతాయేమో అని చెప్పేసి ఎప్పుడూ కూడా అలా అనుకోరన్నమాట. కష్టపడే మనస్తత్వం ఈ రాశి వారి సొంతం. ఈ రాశి వారిలో ఉన్నటువంటి మనుషులు కూడా అంత కష్టజీవులన్నమాట. కాబట్టి వీరికి దైవానుగ్రహం అనేది కూడా ఉంది. ఎందుకు అంటే కష్టమే కలుసుబాటు. అలాగే వీరి జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు ఫేస్ చేశారు, అవమానాలు కూడా ఫేస్ చేశారు. అయితే వీరిలో ఉన్నటువంటి చిన్న చిన్న వీక్నెస్లు ఏంటి అంటే కోపం అనేది చాలా ఎక్కువగా, ఎప్పుడు కూడా ముక్కు మీదే కోపం ఉంటుంది. ఎందుకంటే నటించడం చేత కాదు, అబద్ధాలు చెప్పడం చేత కాదు. ఎదుటివారు కూడా వీరిలాగే ఉండాలనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరున్నారండి అలాగా? అలా ఎవ్వరు కూడా లేరు. కాబట్టి కొంచెం కోపం ఎక్కువ కాబట్టి జనం చేత కూడా ఒక ఆట పడుతూ ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో చాలా సిన్సియర్గా ఉంటారు కనుక ఒక్కసారి ప్రేమిస్తే గుండెల్లో అవతలి వ్యక్తుల కోసం గుండె కట్టుకుంటారు. కానీ గుండె కట్టుకునే అర్హత అవతలి వాళ్ళకి ఉందా అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. అవతలి వ్యక్తులు ఖచ్చితంగా వీరి గుండె మీద తన్ని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఈ ఎస్ అనేటువంటి స్త్రీ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వీరు ఎంత ప్రేమిస్తారో, ఎంత అభిమానిస్తారో, ఎంత ఇష్టపడుతూ ఉంటారో ఆ ఎస్ అనేటువంటి స్త్రీని కానీ వీళ్లకు మాత్రం ఆ స్త్రీ వల్ల ముఖం అనేది ఉండదు. ఆ స్త్రీ పూర్తిగా బయట వారైపోతారు. ఫస్ట్లో వీళ్ళని అభిమానిస్తూ ఉంటారు, వీళ్ళే లోకంగా బతుకుతూ ఉంటారు, ఆ స్త్రీ వీళ్ళే సర్వం అని ఫస్ట్లో బాగానే ఉంటారు. ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే ఇక పూర్తిగా బయట వారేనండి. మరి అది ఏ బంధమైనా కావచ్చు, అంటే పెళ్ళి కానీ లేదా లవ్ రూపంలో పరిచయం అవ్వచ్చు, లేకపోతే ప్రేమించి కొన్నాళ్ళు తర్వాత వదిలేసుకున్నటువంటి వ్యక్తి రూపంలో ఇప్పుడు ఉండిపోవచ్చు. అలాగే ఏ రూపం అన్నా కానివ్వండి, వీళ్ళు నిజంగా సిన్సియర్గా ప్రేమిస్తారు. ఈ రాశివారు ఎస్ అనేటువంటి స్త్రీని సిన్సియర్గా ప్రేమిస్తారు. ఇప్పుడు మీ జీవితంలో కూడా ఉంది ఉండొచ్చు. మీరు సిన్సియర్గా అయితే తను ప్రేమిస్తారండి. తను కూడా ఫస్ట్లో మీరంటే ఇష్టంగానే ఉంటుంది. కానీ తర్వాత నెమ్మదిగా జనాల మాటల వల్ల అవ్వచ్చు, మార్పులు చేర్పుల వల్ల అవ్వచ్చు, లేకపోతే మీకన్నా బెటర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు వేరే ఎవరైనా దొరికి ఉండొచ్చు, చెడు మాటలు కూడా అవ్వవచ్చు, చాడీలు అవ్వవచ్చు, మీరు మీ ఇద్దరి మధ్య పని కట్టుకుని ఎవరైనా విడగొట్టి ఉండొచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, తన ఆలోచన మారిపోవచ్చు. ఏదైనా కానివ్వండి, ఆ స్త్రీ ఏంటంటే ఖచ్చితంగా మీ నుంచి దూరం వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కూడా మిమ్మల్ని చాలా అవమానించి దూరం అవుతుంది. మీరు చేసిన తప్పు ఏమీ లేదు. అప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా మీరు అలాగే ఉన్నారు. కానీ అప్పుడు నచ్చారు, ఇప్పుడు నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అని అంటే దానికి కారణం ఎవ్వరం కూడా ఏమీ చెప్పలేం. మరి మీరు మీ దగ్గర తనకు ఊహకు తగ్గట్టుగా మరి మీరు లేరో లేకపోతే తెలిసి తెలియక తన అప్పుడు ఇష్టపడిందో ఏదైనా కానివ్వండి, ఏదైనా ఇప్పుడు మీరైతే మాత్రం విడిపోవడం అనేది జరుగుతుంది. చాలా వరకు కూడా మీరు మీ చేతనైనంత వరకు చేద్దాం, తనకు తగ్గట్టుగానే ఉందామని చెప్పేసి మీరు అనుకుంటున్నా కూడా కొంచెం ఆ స్త్రీ ఏంటంటే బాగా స్పీడ్గా ఉండడం, అంటే డబ్బు పరంగా కావచ్చు, లేకపోతే తనకి సరదాగా బయటకి తిప్పటాలు అవ్వవచ్చు. ఇవి మీరు ఏంటంటే కష్టపడి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు, మీ పనిలో మీరు ఉంటారు. అటు ఇటు బ్యాలెన్స్ చేయాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు. కాబట్టి తనకి ఏంటంటే తనకి ఇంకా ఇంకా అంటే సంతోషంగా ఉండాలి, కాస్తంత లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకునే మైండ్ సెట్ తనకు ఉండడం, అది మీ దగ్గర దొరకకపోవడం, అలా స్త్రీ వల్ల మీకు ఎక్కువ అవమానాలు నిందలు ఎదురయ్యాయి. మీ యొక్క ప్రేమ కాస్తంత చులకనగా మారిపోయింది. కాబట్టి ఆ స్త్రీ వల్ల ఈ రాశి వారైతే మాత్రం చాలా నరకమే అనుభవించారని చెప్పుకోవచ్చు. చివరికి ఎంత ప్రయత్నించినా ఎంత చేసినా కూడా ఆ స్త్రీ అయితే మాత్రం పూర్తిగా దూరం పెట్టేసింది. దూరం పెట్టేసి తన లోకంలో తను బ్రతుకుతుంది, తను లైఫ్ తను చూసుకుంటుంది. కానీ ఈ రాశి వారు పాపం తనను ప్రేమించిన నేరానికి తనను మర్చిపోలేక వేరే వాళ్ళని వాళ్ళ లైఫ్లోకి ఆహ్వానించలేక వీళ్ళు మాత్రం నరకం అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎక్కువగా వీళ్ళల్లో ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఈ సమయంలో మీరు ఇటువంటి పరిస్థితుల గురించి కొద్దిగా ఉపశమనం పొందడానికి మీరు ప్రతినిత్యం కూడా శివారాధన చేయాలి. మీకు వీలైనంతలో పేదవారికి అన్నదానం చేయండి, లేదా అవసరమైన వస్తువులు ఏదైనా ఉంటే దాన్ని మీరు వారికి కొనివ్వండి. ఏ రూపంలోనైనా సరే పేదవారికి సహాయపడండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో సంతోషాన్ని పొందుతారు, కష్టాల నుండి బయటపడతారు. సో మరి చూసారు కదండి, ఈ రాశి వారికి ఎస్ అనే అక్షరంతో ఉన్న స్త్రీ ఏ విధంగా ఇబ్బందులు పడుతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.